మళ్ళీ ఎవరో డోర్ కొడతాను, ఏంది గోస? ఓ, ఏం చేస్తానో గింత లేటా బెల్ల తీయనీకి? ఇట్లాంటి ఊకచ్చి నిమిష నిమిషానికి ఇల్లులు చూసుకునేటోళ్లకు ఇల్లు ఎందుకు కిరాయికి ఇయ్యాలి? ఊకే బూజులు దులిపినవా, మెట్లు ఉడుతానవా, ఇవన్నీ అట. ఈ కథ సల్లగుండా. ఈ కొంపలు ఊకనన్న కిరాయికి ఉంటివి, గిట్ల చేయబట్టే. చిట్టుకి మక్కి మారి మోకంది. ఒక గుడ్లబల్లి ముఖం వేసుకొని గాండని చూసుకుంటా, గాండ్ర గాండ్ర అని అటు ఇటు చూసుకుంటా, నీ చూసుడు చల్లగుండా. ఊకే చూసుకునే దానివి నువ్వు ఇంకో వాళ్ళు ఉండు ఈ కొంపలా అని కిరాయికి ఇచ్చుడు ఎందుకు? సపరేట్గా నువ్వే ఉంటా కాదా? ఈ కిరాయికి ఇచ్చుడు ఎందుకు? కిరాయికి ఇచ్చిన వాళ్ళు ఇంట్లో 100 సార్లు చూసినాక ఏమి ఇల్లు ఏం కొంప, నా మొగన్ని అందుకుంటా కానీ అత రానైతే రాని, నా మొగడు వచ్చినాక సంగతి చెప్తావు. కొంపల నిమిష నిమిషానికి చెకింగ్ ఏనట, నీ సిఐడి ఆఫీస్ కంటే ఎక్కువ ఉన్నది చెకింగ్. కొంప చల్లగుండా. ఇంకా వాళ్ళనంటే ఏం లాభం? ఇక సంతిల్లు కట్టుకోకుంటే ఏంది, ఉట్టిదే డొల్క. ఎవరి సంతింట్లో వాళ్ళ ఇంట్లో కారపొడేసుకొని అయినా తినచ్చు. మంది కొంపలలో ఉంటే గిదే కథ. అవునా లేదా దోస్తులు, కామెంట్ చేయండి.